మన ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్టమైన దివ్యనామమున మీ అందరికీ ఉదయకాలము సర్వశుభములు సర్వదీవెనలు దేవదేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుని బిడలారా, ఈరోజు 6వ తారీఖు జనవరి నెల 2025వ సంవత్సరము. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 13వ వచనము. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారమును కొట్టివేసి వారికి ఆనందము కలుగుజేతును. గనుక కన్యకలను యవ్వనులను వృద్ధులను కూడి నాట్యమాడి సంతోషించెదరు. దేవుడు తన పరిశుద్ధ లేఖన భాగము నేటి ఉదయకాలము మీ వినికిడిలో మీ జీవితంలో ఈ వాగ్దానము దేవదేవుడి ఉదయకాలమందు నెరవేర్చునుగాక. ఆమేన్. దేవుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నటువంటి మాట మీ హృదయములను మీద రాసుకొని ఆ వాగ్దానాన్ని అనుసరిస్తూ ఆ వాగ్దాన ప్రకారముగా సంతోషించు కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషము. నువ్వు ఆల్రెడీ ఏ దుఃఖాన్నైతే కలిగి ఉన్నావో, సమయానికి ఆరోగ్య పరిస్థితులు బాగోలేక, ఆరోగ్యాన్ని బట్టి నీకొక్క సరైన ట్రీట్మెంట్ జరగక నీవు దుఃఖంతో ఉన్నావేమో సహోదరి, నీవు దుఃఖంతో ఉన్నావేమో సహోదరుడా. కుటుంబ పరిస్థితుల్లో, బిడ్డల పరిస్థితుల్లో, బిడ్డలకు సరైనటువంటి భోజనం పెట్టుకోలేక, బిడ్డలకు సరైనటువంటి పోషణ ఇవ్వలేక, బిడ్డలను సరైనటువంటి స్థితిలో చదివించలేక దుఃఖంతో ఉన్నావేమో. ఆయన చెబుతున్నటువంటి మాట, ఆయన మాట యందు లక్ష్యముంచు. ధైర్యంతో కూడినటువంటి మాట. భూమి ఆకాశము గతించును గాని ఆయన మాటలు గతించినటువంటి వాడు తెలియజేస్తున్నటువంటి మాట. నిన్న నేడు ఏకరీతిగా ఉండు దేవుడు, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉండు దేవుడు. అవునంటే అవునన్నట్టు, కాదంటే కాదన్నట్టు సెలవిచ్చే దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట నీకు తెలియజేస్తున్నాడు. నీవు పొందుతున్న ఈరోజు దుఃఖానికి బదులుగా సంతోషమిస్తాడంట. ఒకవేళ నీ జీవితంలో ఆర్థిక ఇబ్బందుల రీత్యా నీవు తీసుకున్నటువంటి లోన్స్ కట్టుకోలేనటువంటి స్థితిలో కృంగిపోతూ ఈరోజే ఈఎంఐ ఉండి రేపే ఈఎంఐ కట్టవలసి ఉండి ఈఎంఐ సక్రమంగా కట్టలేనటువంటి స్థితిలో ఉండి అప్పిచ్చేవారు లేక మార్గము లేక కృంగిపోయే స్థితిలో నీవున్నావేమో సహోదరుడా, దానిని బట్టి తలంచుకొనుచు రాత్రికాలంలో సరిగా నిద్ర పట్టలేక జ్ఞాపకం వచ్చినప్పుడు భయపడిపోతూ కృంగిపోతూ పరిస్థితి ఎలా నడిపించబడాలి, ఎలా జీవించగలగాలి, ఎలా మనలను మనం పోషించుకోవాలి, ఎలా కుటుంబాన్ని పోషించాలి, పరిస్థితులు నా చేతిలో ఏమీ లేవు, నా ఆధీనంలో ఏమీ లేవు, నేను ఎలా ఈ సమస్య నుంచి బయటపడగలను, ఇచ్చినటువంటి ఉద్యోగం అరాకొర ఉద్యోగము, ఆ అరాకొర ఉద్యోగంతో జీవనము గడుపుటే కష్టతరంగా ఉంది. జరుగుతున్నటువంటి పరిస్థితుల రీత్యా, జరుగుతున్నటువంటి ఇబ్బందుల రీత్యా నువ్వు ఏమి చేయాలో అర్థం కానిటువంటి స్థితిలో ఉన్నావా సహోదరుడా? ఈ రాత్రికాలం ముందు దుఃఖంతో కృంగిపోయిన స్థితిలో ఉన్నావా? ఈ పగటికాల సమయం ఉంది, ఈ మాటలు వింటున్న సమయంలో కృంగుదల్లో నీ ఉండి నా పరిస్థితి నుంచి నేను ఎలా లేవనెత్తగలను, ఎలా బయటపడగలను అని నీరసించిపోతూ ఈ మాటలు వింటున్నావా సహోదరుడా? నా యేసయ్య నీకు తెలియజేస్తున్నటువంటి మాట, దుఃఖమునికి ప్రతిగా సంతోషం ఇస్తానంటున్నాడు. నువ్వు పడుతున్న ఈ ఉదయకాలము ఏడ్పొచ్చినా అది మధ్యాహ్నమున్న రాత్రికి సంతోషమిచ్చు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు విషయాన్ని జ్ఞాపకం చేసుకో. 6 ద్వారాలు మూయబడ ఏదో ఒక ద్వారాన్ని తెరవగలిగిన దేవుడు జ్ఞాపకం ఉంచుకో. మొర్దెకైకి భయంకరమైనటువంటి శ్రమ ఇక అతి త్వరలో పడబోతుంది. శాసనం రెడీ అయిపోయింది, శాసనం ఇచ్చేసింది, శాసనాలు పంచివేశారు. అయినప్పటికీ కూడా నిన్ను కాచువాడు కునకడు, నిద్రపోడు అని సెలవిచ్చిన దేవుడు మొర్దెకైని, యూదా జనాంగాన్ని ఏ విధంగానైతే కాసి కాపాడాడో, నిశ్చయంగా నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ పరిస్థితుల్లో కూడా ఆయన విడువక ఎడబాయిగా నిన్ను ప్రేమిస్తాడు. నీ దుఃఖానికి ప్రతిగా, నువ్వు ఈరోజు పడుతున్నటువంటి అవమానములకు ప్రతిగా, ఈరోజు నువ్వు ఉన్నటువంటి కృంగుదలకు ప్రతిగా ఆయన సంతోషాన్ని ఇస్తాడు, ఆనందాన్ని ఇస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు. సహోదరుడా, నమ్ము, విశ్వసించు. రెండోదిగా ఆయన అంటున్నాడు, వారిని ఆదరిస్తాడంట దేవుడు. దుఃఖమునికి ప్రతిగా సంతోషం ఇచ్చటమే కాదు, నీ దగ్గరికి తీసుకుని తల మీద చేయి వేసి, నా కుమారుడా ఎంత బాధపడిపోయావు, నా కుమార్తె ఎంత కృంగుదల్లో ఉండిపోయావు, అడిలిపోయావు కదా నా కుమారుడా, అడిలిపోయావు కదా నా కుమార్తె అని చెప్పి నీ సమస్యకు పరిష్కారించటమే కాక ఆయన కౌగిటిలోకి నిన్ను తీసుకుంటాడంట, తన చేతుల్లోకి నిన్ను తీసుకుంటానని దేవదేవుడు తెలియజేస్తున్నాడు. నిన్ను ఆదరిస్తానంటున్నాడు. నిన్ను ఆదరిస్తాను, నీ పట్ల ప్రేమ చూపుతూ నిన్ను ప్రేమించిన దేవుడు నిన్ను దగ్గరికి తీసుకుని ఆదరిస్తానని దేవదేవుడు అంటున్నాడు. తర్వాతగా అంటాడు, విచారమును కొట్టివేస్తాను, విచారమును కొట్టివేస్తాను. దేని విషయమై నువ్వు విచారపడుతున్నావు? దేని విషయాలైన విచారపడుతున్నావు? జరగబోవు వాటిని తలంచుకుని కృంగిపోతున్నావా సహోదరి? జరుగుతుందేమో అని భయపడిపోతున్నావా? జరిగిపోతుందేమో అని భయపడిపోతున్నావా సహోదరుడా? నీ జీవితంలో దేవుడు, నా జీవితంలో దేవుడు, మన అందరి జీవితంలో దేవుడు మనకంటే ఎక్కువ విచారపడుతున్నాడు. ఆయన బలిష్టమైన చేతుల కింద, అణిగి మణిగి ఉంటే పేతురు పత్రికలో అంటాడు, తగిన సమయం ముందు వచ్చినప్పుడు నిన్ను హెచ్చిస్తానంటున్నాడు. దేని గురించి మనకు విచారము? ఆయన చేతిలో మనమున్నాం అంటాడు. సహోదరుడా, నా కుమారుడా, చూడుము, నా అరచేతుల్లో నేను చెక్కుని ఉన్నాను, నీ కొరకు నేను గాయం చేసుకుని ఉన్నాను, నీ కొరకు నేను గాయపడ్డాను, నీ కొరకు నన్ను నేను గాయం చేసుకున్నాను, చూడుము, నా అరచేతుల్లో నేను చెక్కబడి ఉన్నానంటాడు. సహోదరుడా, జరుగుతున్న పరిస్థితుల రీత్యా నువ్వు కృంగుదలలోకి నువ్వు వెళ్ళిపోవచ్చు. నీ పరిస్థితులకు, నువ్వు చూస్తున్నటువంటి పరిస్థితులకు ఏమాత్రము కూడా అవకాశం ఉన్నట్లు కొంచెము కూడా నీకు కనబడక పోవచ్చు. అయితే నా దేవుడు అంటున్నాడు, ఆ పరిస్థితులను బట్టి నువ్వు విచారపడవద్దు. ఆ పరిస్థితులను తలంచుకొనుచు నువ్వు విచారంలో మునిగిపోవద్దు. ఆ విచారాన్ని నేను కొట్టివేస్తానంటున్నాడు. విచారాన్ని కొట్టివేస్తాడే. యూదా జనాంగం మీదకి హామాను తీసుకొచ్చినటువంటి భయంకరమైనటువంటి భయానికమైనటువంటి వారి ప్రాణాలను తీసేసి వారి జాతిని మొత్తాన్ని తీసేసే శాసనాన్ని దేవుడు కొట్టివేయలేదా? షడ్రక్ మేషక్ అబేద్నెగోలను దేవుడు మాట వింటున్నందుకు వారిని అగ్నిగుండంలో పడేసిన శాసనాన్ని కొట్టివేయలేదా? దేవునికే తప్ప, రాజుకే తప్ప దేవునికి ఎవరూ ప్రార్థన చేయకూడదు అని శాసనాన్ని పుట్టించినటువంటి దానియేలు విషయంలో శాసనాన్ని కొట్టివేయలేదా? సహోదరుడా, మరణ శాసనాన్ని కొట్టివేసిన దేవుడు, జనాంగం మీద పడిన శాసనాన్ని కొట్టివేసిన దేవుడు నీ విచారాన్ని కొట్టివేయటానికి ఆయనకు ఏమన్నా సాధ్యమా? ఏమంటాడండి శారమ దగ్గర? శారమా, నాకు అసాధ్యమైంది ఏదైనా ఉన్నదా? దేవుని వాక్యం ఏం తెలియజేస్తుంది? మనుషులకు అసాధ్యముగానే దేవునికి సమస్తము సాధ్యమే. ఆ అసాధ్యాన్ని సుసాధ్యంగా నువ్వు మార్చుకోవాలంటే దేవుడు అంటున్నాడు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును, నీ విశ్వాసమే నిన్ను రక్షించును, నీ విశ్వాసమే నిన్ను కాపాడును. సహోదరుడా, విశ్వాసముంచు, నీ విచారాన్ని ఆయన కొట్టివేస్తాడు, వారి ఆనందము కలుగు చేస్తాడు. నీ జీవితంలో నువ్వు నవ్వుతున్న నవ్వు పెదవుల నుండి వచ్చే దగ్గర హృదయపూర్వకంగా రావటం లేదేమో, హృదయపూర్వకంగా నవ్వలేకపోతున్నావేమో, హృదయపూర్వకంగా అది వచ్చే నవ్వు కాదేమో. అయితే నా దేవుడు అంటున్నాడు, నీకు ఆనందము కలుగు చేస్తాను. సహోదరుడా, చివరిగా మాట అంటాడు, కన్యకులు యవ్వనులు వృద్ధులు కూడి నాట్యమాడి సంతోషించెదరు. నీ కుటుంబంతో నువ్వు సమాధానంగా సంతోషంగా కూర్చుని ఎంతకాలం అవుతుంది? నీ కుటుంబంతో మీరు ఒకరొకరు ఆనందంతో పంచుకుని ఎంతకాలం అవుతుంది? నీకు దుఃఖాన్ని బట్టి వారిని దగ్గర చేర్చుకోలేకపోతున్నావు. సహోదరుడా, దుఃఖాన్ని బట్టి సంతోషించలేకపోతున్నావు, దుఃఖాన్ని బట్టి విచారం ఉంటుంది, దుఃఖాన్ని బట్టి నీ కుటుంబంతో సమాధానంగా గడపలేకపోతున్నావు. సమాధానంతో నీ బిడ్డలు, నీవు, నీ తల్లిదండ్రులు నీ కుటుంబము, నీ భార్య బిడ్డలతో, నీ భర్తతో, నీ కుటుంబంతో, నీ అత్తమామలతో నువ్వు సమాధానంగా గడపలేకపోతున్నావు. ఈ దుఃఖాన్ని బట్టి నా యేసయ్య అంటున్నాడు, వాటన్నిటి నుండి కొట్టివేస్తాను, వాటికి ప్రతిగా ఆనందమిస్తాను, సంతోషమిస్తాను. నీ జీవితంలో నువ్వు వేయనటువంటి నాట్యాన్ని నీ చేత వేపిస్తానంటున్నాడు. ఈరోజు నువ్వు బాధపడుతున్నటువంటి నీ జీవితాన్ని నాట్యముగా మారుస్తానంటున్నాడు. సహోదరుడా, ఆయన యందు నీ విశ్వాసముంచు. జిగటగల ఊబి నుండి నీ వాక్యము నిన్ను బయటకు తీసుకొస్తుంది. నీ వాక్యము నా పాదములకు దీపముని దావీదు గారు చెప్పినట్టు మాటను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన యందు సంతోషించి, ఆయన చెప్పినటువంటి వాగ్దానమందు నిరీక్షణించి, విశ్వాసముతో విధేయతతో ఆయనకు లోబడి ఆయన చెప్తున్న మాట యందు లక్ష్యముంచు సహోదరుడా. ఆయన చెప్పిన మాట యందు సంతోషించు. దుఃఖము నాకు దేవుడు తీసివేస్తాడు, సంతోషమిస్తాడు, ఆనందమిస్తాడు, విచారాన్ని కొట్టివేస్తాడు, ఆనందాన్ని కలుగజేస్తాడు. నేను నా కుటుంబము సంతోషంతో ఆనందంతో ఆయన సన్నిధికి వెళ్ళి ఆయన నామానికి సాక్షార్థంగా బ్రతుకుతామని విశ్వసించి వచ్చువారము దేవుడు ఈ నోట నుండి సాక్ష్యాన్ని ఇచ్చి అందరి చేత అందరిలో ఈ స్థితి దేవుడు మీకు అనుగ్రహించి ఆయన కృపలో భద్రపరిచి నడిపించునుగాక. ఆమేన్. తండ్రి నీకు వందనాలయ్యా. ఉదయకాలం మందు నీ బిడ్డలైన వారు అందరూ వెళ్ళి మాటలు వినుచున్నారు. వారందరి జీవితంలో తండ్రి ఈ వాగ్దానాన్ని నెరవేర్చి వారిని అందరినీ సంతోషపరిచి నీ కృపలో బలపరిచి నడిపించి సహాయమును చేయమని యేసయ్య నామం పేరట ప్రార్థన చేయుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ తండ్రి అన్యోన్య సావాసం ఇప్పుడును ఎల్లప్పుడూ ఆయన సన్నిధితో సదాకాలం తోడైండి వెంబడించి నడిపించునుగాక. ఆమేన్. God bless you. దేవదేవుడు మిమ్ము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.